సరే, ఫస్ట్ అయితే మీరు అందరు హాయ్ చెప్పుర్రా.
హాయ్, అందరు ఎలా ఉన్నారు?
నువ్వు కూడా హాయ్ చెప్పుకురా.
హాయ్.
అయితే ఇవాళ మా ఇంట్లో సరే సమ్మర్ హాలిడేస్ కానీ ఏడుగురు పిల్లలు, అంటే నా చిట్టి తల్లితో సహా ఏడుగురు ఉన్నారు. అయితే ఈ ఏడుగురు పిల్లలది హ్యాండ్ ప్రింట్ తీసుకుందామని చెప్పి డిసైడ్ అయిపోయినా. ఎందుకు అనేది తర్వాత చూపిస్తా. కాకపోతే వీళ్ళందరిది ఆల్రెడీ నేను 3 ఇయర్స్ బ్యాక్ నా చిట్టి తల్లిది హ్యాండ్ క్రాఫ్టింగ్ చేసిన, 3Dది హ్యాండ్ ఇంకా foot print, hand print. So ఇప్పుడు వీళ్ళందరిది తీసుకొని ఒక ఫ్రేమ్ లాగా చేద్దామని అనుకుంటున్నా. సరే, ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదో అనేది చూద్దాం. ఫస్ట్ అయితే మైదాపిండి తీసుకొని వీళ్ళందరికీ ఒక్కొక్క ముద్దలు అయితే ఇచ్చేస్తున్నా. వాళ్ళు ఫస్ట్ నా చిట్టి తల్లికి. సరే, ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసుకోండి. ఫస్ట్ ఇంట్లో పెద్దోళ్ళు కాబట్టి అగో రిషిగాడు మొన్ననే 10th అయిపోయింది. 500 526 క్యాచ్
అవుట్.
రిషి, క్యాచ్ రిక్కిగాడు. మళ్ళీ నెక్స్ట్ తను క్యాచ్, హాయ్ చెప్పాలి అప్పుడు. నెక్స్ట్ ఫన్నీగాడు, ఇగో క్యాచ్. కుక్కలకు బిస్కెట్ వేసినట్టుందిరా. Next Ruhi catch. Hi. అమ్మా, ఈ పిండి ఊడేటట్లేదురో. నెక్స్ట్ మా చిన్నుగాడు.
ఆడు పడ్డాడు పడ్డాడు మళ్ళీ.
ఏ హాయ్. నెక్స్ట్ నా చిటితల్లి, ఆల్రెడీ ఫస్ట్ ఆమెనే తీసుకుంది. హాయ్ చెప్పవా?
అక్కడ కాదు, అక్కడ.
వీళ్ళందరు ఏడుగురు. ఇప్పుడు వీళ్ళందరిది సరే ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఏమో, నాకైతే భయమే అవుతుంది.
Extra piece.
ఇంత పిండి వేస్ట్ అవుతుంది, మళ్ళీ ఇంటర్ తిట్లు.
Extra piece.
పాపం ఎక్స్ట్రా పీస్ మంచిగా రెడీ అయ్యి వచ్చిండు. హాయ్ చెప్పురా నువ్వు కూడా. హాయ్. ఇప్పుడు అందరు బాగా మెత్తగా చేసుకోండి. వీళ్ళందరికీ అయిపోయిందా?
నాది అయిపోయింది కూడా.
సరే, ఇప్పుడు ఏం చేయాలంటే ఆల్రెడీ నేను ఇది మెత్తగా చేసేసిన, వీళ్ళకంత అవసరం లేదు. ఇప్పుడు ఏం చేయండి అంటే ఇది బాల్ లాగా చేసుకోరు ఇట్లా.
ఎందుకు రాకేది ఇగో నాదిగో.
నేను కూడా ఒకటి చేసుకుంటాం. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. అయ్యే ఎక్కడ పని చేసి వచ్చినావు, ట్రైనింగ్ బాగా తీసుకోండు.
పిజ్జా.
సరే, రౌండ్గా చేసుకోరి. అగో అట్లా రావాలి ఫన్నీగాడు చేసినట్టు.
రాకేద్మా పిజ్జా ఇగో.
అట్లా కానీ నీట్గా ఉండాలి, నీట్గా రావాలి. మీ చేయి పెడితే మంచిగా నీట్గా.
రాకేద్మా చూడు.
వెరీ గుడ్, అట్లా వేయాలి అందరూ. అయితే హ్యాండ్ పెట్టేటట్టు ఈజీగా ఉంటుంది.
ఏ జరుగుర్రా.
ఇగో ఎవరికి కావాలి ఇది? ఏ ఇగోరా చిన్ను, బాగానే చేసినావు కానీ. ఇక్కడి ఈ షేప్ లాగా చేసుకోవాలి. పిండి నేను మైదా పిండి తీసుకున్నా, ఏ పిండి అయినా ఓకే. అలా మళ్ళీ అది స్టోర్ అవ్వాలి కదా.
చిన్న నుంచి పెట్టు.
ఏ నువ్వు చపాతీ ఎందుకు చేస్తున్నావురా? పరోటా చేస్తుండడు, పరోటా,
ఆలు పరోటా.
ఆలు పరోటా.
దాంట్లో లట్టేస్తాడు.
ఇంత సైజు ఉండాలి, ఎక్కువ తిక్కుగా ఉండాలి, అంటే బాల్ లాగా ఉండాలి. మళ్ళీ సన్నగా వీళ్ళు పరోటాలు చేస్తారు, చపాతీలు చేస్తారు, రుమాల్ రోటీలు చేస్తారు.
ఇంకో అవన్నీ.
ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే
నా దాంతో ఎక్స్పెరిమెంట్ చేస్తా.
చిన్ను రారా, ఇగో నీకు చేసిస్తుందా.
Don't know. Don't know ఏంద్రా?
Don't know కాదురా, I don't want.
నాకు వచ్చు. Don't want రా అది. You bloody fool good Kabul.
అట్లా అగో అట్లా హ్యాండ్ ప్రింట్.
Go రాకెట్ వస్తలే రాకెట్ మా. ఇంకో నా చూడు.
వీళ్ళు బాగా తొందర ఎక్కువ మా వాళ్ళకి. ఆగుర్రా నాయన అంటే ఆగలేదు. సరే ఇప్పుడు ఏం చేయాలంటే ఇట్లా చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత మన చేతికి కూడా ఆయిల్ అప్లై చేసి దీనికి కూడా బాగా ఆయిల్ అప్లై చేసి అప్పుడు ప్రెస్ చేయాలి. అయితే మనకి స్టిక్ అవ్వకుండా ఉంటుంది. దాని తర్వాత మనం పిఓపి యాడ్ చేస్తాం కదా, అది కూడా స్టిక్ అవ్వకుండా ఉంటుంది.
రాకెట్ మా పురుగి.
ఉండో ఏమో.
ఏయ్ ఏయ్
ఇది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అందరికీ తెలుసు కదా, మనం వినాయకుడు ప్రిపేర్ చేస్తాం కదా, అదే పిఓపి. దీంతోనే ఇప్పుడు నేను హ్యాండ్ మౌల్డ్ హ్యాండ్ ప్రింట్ తీసుకోవాలి అనుకుంటున్నా. సరే ఎంతవరకు సక్సెస్ అవుతుందేమో, నాకైతే నిజంగా భయం అవుతుంది. ఇప్పుడు ఇది నేను వాటర్లో మిక్స్ చేస్తున్నా, దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇది దాంట్లో మనము పోసేసేయాలి.
పని జర్రా, పని జర్రా.
కొంచెం కొంచెం దా
ప్లీజ్ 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 పాపా వద్దు. అన్ని మామూలు కాలేదు, ఖరాబ్ చేశాను నేను. నీ ఇష్టం.
ఆన్ ఫేస్ది. ఇప్పుడు ఆన్ చెయ్యది. పోస్తున్నారా చిన్ను? ఏం కాదు, నేను ఫ్రాకే ఉంది, నా ఫ్రాక్ లేపకు,
ఏయ్ ఏయ్ చిన్ను బాయ్. ఆహా కింద పోతుంది. ఎంత ఇట్లా చేసిన రాకెట్ మా ఇంకా బాగుంటుంది కదా.
అట్లే ఉంటుంది. ఆహా అట్లయితే స్ప్రెడ్ అవ్వదు.
ఏ అక్కడికన్నా
ఇంకా జరుగు.
యాన్ చేస్తున్నావురా పాపా కదిలేకు. నిండిపోయింది. అప్పుడే గట్టిగా
ఇలా పోయిరా.
మంచిగా వచ్చిందా
<laughs> ఇప్పుడు నా చిట్టి పొట్టి చిట్టి తల్లిది చిట్టి చేతులు గట్టిగా ప్రెస్ చేయాలి. చేసినారా? నొప్పి అవుతుందా? చిన్నప్పుడు ఇట్లా గట్టిగా ప్రెస్ చేసిన అప్పుడు కూడా ఏడవలే.
నాకు గుర్తుందా వీడియో? నేను చేద్దాం అనుకున్నా కానీ టైం లేదు.
ఓకేనా? బుజ్జి బుజ్జి ఫింగర్స్
కాదురా కదమ్మా, ఫింగర్స్ లెక్క లేదు అది.
ఇట్లా పెట్టినట్టుంది.
ఏ బాయ్ ఎంత సేపు అయిపోయింది. ఏ నాదేం చేయకరా.
ఏం కాదు,
నీ ఒక్కదే మంచిగా వచ్చింది.
ఫైనల్లీ నా ఒక్కదాన్నే మంచిగా వచ్చింది. మా అక్కలది మా అన్నలందరిది గిడిపోయింది, నాదే మంచిగా వచ్చింది. ప్రాపర్గా మంచిగా క్యూట్గా వచ్చింది.
చూపి మంచి చూపి.
ఇప్పుడు దీనికి పెయింట్ వేసేద్దామా?
నెక్స్ట్ వీడియోలో, షార్ట్ వీడియోలో చూద్దాం, ఓకేనా? షార్ట్ వీడియోలో పెయింట్, గోల్డ్ పెయింట్, దీనికి ఒక ఫ్రేమ్ చేద్దాం, ఓకే?
అద్దు అద్దు. ఓకే.
నా చిట్టి తల్లి ఇది ఒక్క హ్యాండే మంచిగా వచ్చింది, అందరిది విరిగిపోయింది. నా చిట్టి తల్లి ఎంత మంచి పెట్టిందంటే అంత మంచిగా పెట్టింది. పిండిలో ఎంత గట్టిగా ఒత్తి ప్రెస్ చేసి పెడితే అంత ప్రాపర్గా వస్తుంది. ఒక 4 to 5 hours వరకు వదిలేయాలి. మేము నైట్ అంతా వదిలేసినాం. నా చిట్టి తల్లిది మంచిగా వచ్చింది, అందరిది ఫింగర్స్ అవన్నీ ఇరిగిపోయినాయి. ఫైనల్గా వచ్చేసింది. నెక్స్ట్ వీడియోలో ఫ్రేమ్ ఎట్లా చేయాలో చూసేద్దాం. దీనికి ఫ్రేమ్ కట్టేద్దాం.